ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం డబుల్ బెడ్రూమ్ పైపింగ్ ఎట్లా వేసుకోవాలో చూపిస్తాం. ఫస్ట్ టైం మనం వీడియో చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. స్టార్టింగ్ చూడండి ఫ్రెండ్స్, ఇది హాల్ సేమ్ మనం ఆల్రెడీ పైపింగ్ వేసుకుని ఉండే. ఇది సెల్లార్ బాల్కనీ మొత్తం మేము పైపులు మెయిన్ కలిపేసినాం. మనం డ్రాప్ ప్రతి డ్రాపు 4 సైడ్లో దిగింది. ఫ్యాన్ బాక్స్ మళ్ళీ మెయిన్ పైప్స్ ఇట్లా మనం ఒకటి దగ్గర వేసినాం. తర్వాత మనం డిపి ఆన్నే వస్తుంది, మనకి ఈజీగా ఉంటుంది. చూడండి ఫ్యాన్ బాక్స్ హాల్, ఇది హాల్. బెడ్రూమ్ ఇది. ఇదొక బెడ్రూమ్, బాల్కనీ ఇట్లా. బెడ్రూమ్లో ఒక ఫ్యాన్ బాక్స్ ఒకటి అంతే. చూడండి ఫ్రెండ్స్, మనం ప్రతి పైపు మెయిన్స్ డిపి దగ్గరికి తీసుకోదాం, మనకి ఈజీగా ఉంటుంది వైరింగ్. అప్పుడు డిపి నుంచి ఫ్యాన్ బాక్స్ నుంచి మేము డ్రాపులు వేసుకుని ఉండే సేమ్ అన్నీ అంతే వేసుకోవాలి. మనం ఎన్ని డ్రాప్స్ వేసుకుంటే అంత మంచిగా. ఇప్పుడు తర్వాత అప్పుడు మనకు గోడలలో ఈజీగా అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe friends.